WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రస్తుతం అందుబాటులో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య మరియు వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ గుండెపూడి శివసుధీర్ శర్మ గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
గురుగారు, ఆర్థిక ఇబ్బందులు, ఎంత డబ్బులు వస్తున్నా ఖర్చులు ఎక్కువైపోతున్న వల్ల జనాలకి ఏదో ఒక ఆర్థిక ప్రాబ్లం ఉంటుంది. ఎందుకు చేశారో అవసరం ఏదైనా కానివ్వండి, ఆర్థిక ఇబ్బందులతో బాగా బాధపడుతున్న వాళ్ళు, సూసైడ్ చేసుకుందాం అనుకుంటున్న వాళ్ళు, లైఫ్ని నరకములా అనుభవిస్తున్న వాళ్ళకి ఒక మంచి పవర్ఫుల్ రెమెడీ గురుగారు. అలాగే లక్ష్మీ అనుగ్రహం కూడా.
చంద్రకర్ర అంటూ ఉంటాం, సినిమాలు ఎక్కువగా వింటూ ఉంటాం. చంద్ర నిప్పుల్లాగా ఉండేవాడి కళ్ళు అని చెప్పి ఎర్రగా ఉండేటువంటి కళ్ళని చంద్ర నిప్పులతో పోలుస్తూ ఉంటారు.
ఎర్రగా
ఇప్పుడు బ్రాహ్మణులు హోమం చేస్తూ ఉంటాం కదా, వాటిని సురుక్కు శృవం అని చెప్పి పిలుస్తూ ఉంటాం. అవి కూడా చంద్రకర్రతోనే తయారవుతాయి. దేనికి అంటే చంద్రకర్ర ఒక్కసారి ముట్టుకుందా వదిలిపెట్టదు, తొందరగా అంటుకోదు. అందుకని నెయ్యి వేస్తూ ఉన్నా కూడా అది అంటుకోదు. అంత అగ్నికి దగ్గరగా ఉన్నా కూడా అదేం ఫైర్ అవ్వదు, దానికి ఆ లక్షణం ఉంటుంది. కానీ ఒక్కసారి ముట్టుకుందా అది మొత్తం పూర్తిగా కాలుతూ ఉంటుంది. అలాంటి లక్షణం కలిగినటువంటిది కుజుడికి ఇష్టమైనటువంటి సమిధ కూడా అది చంద్రకర్ర. చిన్న పూజా స్టోర్స్లో అమ్ముతూ ఉంటారు. చంద్రకట్ట ఇంత తెచ్చుకోండి, ఇంత చాలా అంతే. తెచ్చుకొని దాన్ని చక్కగా పెట్రోలో కిరోసినో ఏదో పోసి కాల్చేసేయండి. మొత్తం కాల్చిన తర్వాత బొగ్గులాగా తయారవుతుంది కదా. తీసుకొని వచ్చి ఒక శుభ్రమైనటువంటి ప్రదేశంలో కొద్దిగా నీళ్లు చల్లి మీరు ఎంత అప్పు ఉన్నారో ఆ అప్పు అమౌంట్, టోటల్ అమౌంట్ 4 3 7 మొత్తం కలుపుకుంటే 7 7 14 లక్షలైంది. 14 లక్షలు దాని మీద అమౌంట్ రాయండి. శుభ్రం చేసినటువంటి స్థలం మీద చక్కగా 14 లక్షలు బొగ్గుతో రాయండి. రాసి సింపుల్ ఎడంకాలతో రివర్స్లో దాన్ని తుడిచేసింది, ఎడం పాదంతో రివర్స్లో తుడిచేసింది.
ఎప్పుడు చేయాలి గురుగారు?
ఇది కూడా మంగళవారం మధ్యాహ్నం 3 గంటల నుంచి 4:30 గంటల లోపల రాహుకాల సమయంలో చేయండి.
ఓకే,
అలా 3 మంగళవారాలు చేయండి. నేను కోటి రూపాయలు అప్పు ఉంటే కోటి రూపాయలు అప్పు తీరుతుందని చెప్పను,
మార్గం
వచ్చి పడతాయని చెప్పను, మార్గం తప్పనిసరిగా కనపడుతుంది. ఇలా చేసి 18 కోట్ల రూపాయల అప్పులు ఉన్నటువంటి వ్యక్తులు కూడాను రుణ విముక్తులై ప్రశాంతంగా ఉన్నటువంటి వ్యక్తులను నేను చూపిస్తా కావాలంటే. అన్ని కోట్ల రూపాయల అప్పులు ఉన్న వాళ్ళు కూడా, బాధల్లో ఉన్న వాళ్ళు కూడా రుణ విముక్తి జరిగి ప్రశాంతంగా ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. ఈ చంద్రకట్టెతో చేయడం ద్వారా రుణ విముక్తి తప్పనిసరిగా. మీకు ఇష్టమైనటువంటి ఒక కూర వేసి పెడతామమ్మ, మీకు వంకాయ కూర అంటే బాగా ఇష్టం, మంచిగా తయారు చేసి మీకు పెట్టాను, మీరు నాకు ఫేవర్ అవుతారా అవరా?
అవుతాను గురు.
ఇది కూడా అంతే కదా. ఈ చంద్రకట్టె తీసుకొచ్చుకోవడం, బొగ్గులా తయారు చేసుకోవడం, అమౌంట్ రాయటం, టోటల్ అమౌంట్ ఎడంకాలతో రివర్స్లో తుడిచేస్తే తప్పనిసరిగా రుణ విమోచన అనేది 100% జరుగుతుంది. కాకపోతే ఒక్కటమ్మా, ఇలాంటి ఇప్పుడు మనం చెబుతున్నటువంటి పరిహారాలు కూడా ఏదో నేను ఎంజాయ్ చేస్తాను ఫ్రెండ్స్తో 1,00,000 రూపాయలు అప్పు చేస్తాను అన్న వాళ్ళకి కాదు.
కాదు,
నిజంగా అవసరమైనటువంటి ధర్మం ఏదైతే ఉందో ధర్మమే కాపాడుతుంది
స్టార్టింగ్ చెప్పారు కదా, రైతులకి, ఆర్థిక ఇబ్బందులు పడుతున్న ఫ్యామిలీలకి, ఒక్కొక్కరు కష్టపడే వాళ్ళు, అలాంటి వాళ్ళకి.
ఫ్యామిలీలు ఇట్లాంటి వాళ్ళకి. అంతేగాని ఎంజాయ్ చేస్తాను కోటి రూపాయలు అప్పు చేస్తాను ఎదురు వాడిని ఏడిపిస్తాను అంటే అది కరెక్ట్ కాదు, ఏది పని.
అలాంటి వాళ్ళకి ఏది పనిచేయదు. చాలా మంది గురుగారు విజయవాడ, ముఖ్యంగా వైజాగ్, ఆ రెండు కాదు అన్ని చోట్ల నుంచి మనకి కాల్స్ వస్తున్నాయి. బెంగళూరు, కర్ణాటక, ఏపీ, ఇంకా రాలేని కాల్స్ అంటూ ఉండట్లేదు, మనం అటెంప్ట్ చేయలేకపోతున్నాము.
మొన్న మధ్య కూడా నాకు కాల్స్ చేశారు నన్ను. మరి ఇటువైపు కూడా చిత్తూరు, కడప, ప్రకాశం జిల్లా, తిరుపతి, ఇటువైపు నుంచి బెంగుళూరు, ఇక్కడ నుంచి కూడా చాలామంది మీరు ఎప్పుడు వస్తారు, మీరు ఎప్పుడు వస్తారు, ఎప్పుడు వస్తారు, ఎప్పుడు వస్తారు అడుగుతున్నారు నన్ను.
అన్ని చోట్ల నుంచి. అవును. విజయనగరము, శ్రీకాకుళము, ఎప్పుడు వస్తారు ఎప్పుడు వస్తారు అని అడుగుతున్నారు. ఎలాగో రేపు వైజాగ్ మీరు వెళ్తున్నారు కాబట్టి అక్కడ చుట్టుపక్కల ఎవరైనా ఉంటే వాళ్ళకి అవకాశం ఇద్దామని అడుగుతున్నాను నేను.
తప్పనిసరిగా నాన్న 18వ తారీఖు బయలుదేరుతున్నాం.
రేపు మీకు ఏదో ఓపెనింగ్ కూడా ఉంది కాబట్టి.
ఉంది నాకు విజయవాడలో దర్శనం చేసుకున్న అమ్మవారిని 17వ తారీఖు, 18వ తారీఖు, 19వ తారీఖు విజయవాడలో కార్యక్రమం ఉంది, అక్కడే ఉంటాను.
విజయవాడ.
ఉదయం 10:30 కల్లా కార్యక్రమాలు మొత్తం పూర్తవుతాయి కాబట్టి 10:30 నుంచి ఎవరైనా విజయవాడ కానీ, విజయవాడ చుట్టుపక్కల వాళ్ళు కానీ, గుంటూరు వాళ్ళు కూడా, గుంటూరు కూడా చాలా దగ్గర నాన్న, ఎంత జస్ట్ 30 కిలోమీటర్స్.
అవును, గుంటూరు వాళ్ళైతే అమ్మో ఎంతమందో మా ఊరే అండి మా ఊరే అంటున్నారు.
సో అక్కడ వాళ్ళు కానీ ఎవరైనా విజయవాడలో తప్పనిసరిగా కలవడానికి అవకాశం ఇద్దాం తప్పనిసరిగా.
ఒక 2 days ఉంటారా గురుగారు?
లేదు నాన్న, 19 విజయవాడలో ఉంటాను, 20 మరలా వైజాగ్లో కార్యక్రమం ఉంది కాబట్టి 20, 21 మధ్యాహ్నం వరకు మనం వైజాగ్లో ఉంటాం.
ఉంటారు. ఓకే.
కాబట్టి వైజాగ్లో 20, 21 ఎవరైనా కలవాలి అనుకున్న వాళ్ళు 19వ తారీఖు విజయవాడ, 20, 21 వైజాగ్లో కలవాలనుకునేటువంటి వాళ్ళు ముందుగా నమోదు చేసుకుంటే తప్పనిసరిగా వాళ్ళు కలవడానికి అడ్రస్ అవి కూడా ఇస్తాను నేను అక్కడ చూసుకున్న తర్వాత.
ఎట్లా బుక్ చేసుకోవాలి గురుగారు ఎవరన్నా మిమ్మల్ని కలవాలి అని?
ముందుగా కాల్ చేసి మన స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్కి ఫలానా మేము వస్తాము. కాకపోతే ఇక్కడ ఇంకోటి కూడా చెప్తున్నానన్న, ఇబ్బందికరమైనటువంటి వాతావరణం ఏంటంటే, ఓకే ఎవరికైనా తపన ఉంటుంది, దాంట్లో నేను కాదని చెప్పను. ఒకళ్ళు వచ్చి ఒక కుటుంబంలో అందరి జాతకాలు చూపించాలి అంటే కూడా నాకు ఇన్ని జాతకాలు ఉన్నాయని చెప్పి ముందుగా నమోదు చేసుకుంటే బాగుంటుంది.
అవును
దాన్ని బట్టి మిగిలిన వాళ్ళ సమయం ఇవ్వడం బాగుంటుంది.
అవును
అందరినీ ఒకే సమయానికి రమ్మని చెప్పి కూర్చోబెట్టి వెయిట్ చేస్తే అది కరెక్ట్ కాదు కదా.
అవును, అలానే అవుతుంది మనకి ఆఫీస్లో.
ఇప్పుడు మన కోసం అని చెప్పేసి వాళ్ళందరినీ ఒకటే సమయంలో కూర్చోబెడితే మన విలువను మనమే తగ్గించుకున్న వాళ్ళం అవుతాం. ఈయన కోసం ఇంతసేపు వెయిట్ చేయాలా? వెయిట్ చేస్తే విలువ,
అంటే మళ్ళీ మళ్ళీ దొరకరన్న ఉద్దేశంతో వాళ్ళు.
వెయిట్ చేయిస్తే విలువ పెరగదు. అందరికి అందుబాటులో ఉంటేనే ప్రేమ పెరుగుతుంది, విలువ పెరుగుతుంది అనేది నా అభిప్రాయం. కాబట్టి ముందుగా దయచేసి ఇప్పుడు ఒకళ్ళు వచ్చారు, వాళ్ళ ఇంట్లో 2 జాతకాలు చూపించుకోవాలనుకున్నారు, 2 జాతకాలను ముందుగానే నమోదు చేసుకోవడం అనేది ఉత్తమం. అప్పటికప్పుడు అంటే కూడా కష్టం అవుతుంది. ఒక ఫ్యామిలీ వచ్చేసి మేము అపాయింట్మెంట్ తీసుకున్నాం మొత్తం చెప్పండి, ఒక అపాయింట్మెంట్ మీద అందరికీ చెప్పాలంటే కూడా కష్టం అవుతుంది. కాబట్టి తప్పనిసరిగా ముందుగా ఎంతమంది కుటుంబంలో జాతకం చెప్పించుకోవాలనుకుంటున్నారో వాళ్ళ వివరాలు, date of birth, time, place తీసుకొని వస్తే తప్పనిసరిగా వాళ్ళ పరిస్థితులు ఏంటైనా చూసి వాళ్ళు ఏం చేయిస్తే బాగుంటుంది, ఎలా చేయిస్తే బాగుంటుంది అనేది తప్పనిసరిగా మాట్లాడాలి, కలవాలి అనుకొని జాతకం చెప్పించుకోవాలి అనుకునేటువంటి వాళ్ళు తప్పనిసరిగా కలవచ్చు.
అవును గురు.
19వ తారీఖు విజయవాడ, 20, 21 విశాఖపట్నం.
ముందుగా బుక్ చేసుకుంటే ఓకే, ముందుగా నమోదు చేసుకున్న వాళ్ళకి తర్వాత మీకు లొకేషన్ ఎక్కడికి రావాలి ఏంటి అనేది కూడా మనము చెప్దాము తప్పనిసరిగా.
నేను చెప్దాం తప్పనిసరిగా, రావచ్చు, కలవచ్చు,
మంచి అవకాశం నిజంగా.
చూద్దాం
మీరున్న విజయ్ షెడ్యూల్స్ లో ఎలాగ వెళ్తున్నారు కాబట్టి అది కలిపేశారు. నేను అడుగుతున్నారు, చాలా మంది అడుగుతున్నారు, చాలా ప్రేమగా అడుగుతున్నారు.
తప్పనిసరిగా నాన్న. అయ్యో అంటే మొన్న వైజాగ్ నుంచి ఒక ఆవిడ వచ్చారు వైజాగ్ నుంచి మన గోకర్ణానికి.
అవును
ఎంత ప్రేమగా మాట్లాడారంటే ఆవిడ, అయ్యా ఎప్పుడు వస్తావయ్యా, చాలామంది నాన్న ఎప్పుడు వస్తావయ్యా రాయ్యా అంటే ఒక కొడుకును ఒక తండ్రిను అడుగుతుంటే ఎలా ఉంటుందో అంత ప్రేమగా మాట్లాడుతున్నారు నాన్న వాళ్ళు.
అవును, వైజాగ్ వాళ్ళు చాలా మంది వస్తున్నారు గోకర్ణకి. అవును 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 అవును,
మనం ప్రపంచంలో దేనికైనా దాసోహం అవుతారో అవరో నాకు తెలియదు, కానీ వాడు చూపించే ప్రేమకి భక్తికి మాత్రం దాసోహం అవ్వాల్సింది.
ఖచ్చితంగా అవ్వాల్సింది. ఎవరైనా దానికి కూడా అవ్వలేదంటే ఇంక వాళ్ళ మనుషులు కాదు.
ఎంత ప్రేమ, ఇంకా అసలు ఎంత ప్రేమ చూపిస్తున్నారు నాన్న వాళ్ళు. కాబట్టి ఎవరైనా సద్వినియోగపరచుకోవచ్చు ఇలాంటి డేట్స్ అయితే, ఈ డేట్స్ అయితే.
చక్కగా వెళ్దాము. దూరంగా హైదరాబాద్ అంటే దూరంగా రాలేము, ఫ్యామిలీ మొత్తము టైం ఉండట్లేదు, జాబ్స్ అనుకున్న వాళ్ళకి లేదు మార్చి.
ఇది మార్చి, మరలా ఫిబ్రవరి కాదు, ఫిబ్రవరి అనుకుంటారు, అందుకని చెప్తున్నాను. మార్చి 19వ తారీఖు విజయవాడ, 20, 21 వైజాగ్.
ఓకే, విజయవాడ వాళ్ళందరూ చక్కగా రావచ్చు, వైజాగ్ వాళ్ళందరూ కూడా చక్కగా రావచ్చు. మంచి అవకాశం కల్పిస్తున్నారు గురుగారు. నమస్తే.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.